Praise the lord. ఈరోజు మన బైబిల్ గ్రంథంలో నుంచి ఆయన ఎన్నెన్ని రొట్టెలను ఆశీర్వదించి ఎంత జనులకు ఆయన పెట్టి ఉన్నారో, ఇంకా ఎంత మిగిల్చి ఉన్నారో దాని యొక్క భావము అర్థము ఏమిటో మనం చూద్దామన్నమాట. ఆ రొట్టెలు, ఆ ఆహారము దేనికి సూచించుచున్నదో మనం ఈరోజు తెలుసుకుందాము. అరణ్య ప్రదేశంలో ఏకాంతముగా వెళ్ళి వారు వెళుచూ ఉండగా జనులు చూసి అనేకులు ఎలాగున గుర్తెరిగి సకల పట్టణముల నుండి అక్కడికి కాలినడకన పరిగెత్తుకుంటూ వారి ముందుగా వచ్చిరి. గనుక యేసు వచ్చి ఆ గొప్ప జన సమూహమును చూచి వారు కాపరలేని గొర్రెల వలె ఉన్నందున వారిని కనికరపడి వారిలో అనేకులు సంగతులు బోధింపసాగాను. వారు చాలా పొద్దుపోయిన తర్వాత ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, ఇది అరణ్య ప్రదేశము, ఇప్పుడు చాలా పొద్దుపోయినది, చుట్టుపక్కల ప్రదేశములు గ్రామములకు వారు వెళ్ళి భోజనము చేయుటకైను వారిని పంపివేయమని యేసయ్యతో వారు శిష్యులు చెప్తూ ఉంటారన్నమాట. శిష్యులు వచ్చి పంపించే ప్రభువా అని చెప్పినప్పుడు దేవుడు చెప్తారు శిష్యులకు, వారికి భోజనం పెట్టండి అని అంటారు. అన్నప్పుడు ప్రభువా, ఇక్కడ ఎలా భోజనము వారికి సిద్ధపరచగలం మనం అని శిష్యులు ఆయనతో చెప్తారు. అన్నప్పుడు దేవుడు మీ దగ్గర ఏమి ఉన్నది అని వారిని అడుగుతూ ఉంటాడనమాట. అడుగుతూ ఉన్నప్పుడు అక్కడ ఒక చిన్న పిల్లవాడి దగ్గర కొన్ని చేపలు, 5 రొట్టెలు ఆ పిల్లవాడికి వాళ్ళ అమ్మ క్యారేజీలో పెట్టి ఇచ్చిద్దనమాట. అప్పుడు ఆ రొట్టెలను తీసుకొచ్చి యేసయ్యకి ఇస్తారు. అందుకు ఆయన వారికి భోజనం పెట్టుడి అని చెప్పారు కదా, మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నాయని వారిని కూడా అడుగుతారు. అప్పుడు అది చూసి 5 రొట్టెలు కొన్ని చిన్న చేపలు ఉన్నాయి ప్రభువా అని ఆయన చెప్పినప్పుడు ఆ రొట్టెలు యేసయ్య తీసుకొని ఆశీర్వదిస్తాడనమాట. చెప్తాడు ఆ జనులందరినీ పంక్తులు పంక్తులు అంటే కొంత జనాభా జనాభాగా వారిని కూర్చోపెట్టండి అని వారికి ఆజ్ఞాపిస్తారు. వారు అట్లాగే 100 మంది 100 మంది చొప్పున వారు కూర్చుంటారు. 100 మంది ఒక చోట, 50 మంది ఒక చోట, అట్లా చిన్న చిన్న రౌండప్ చేసుకొని వారు అందరూ కూర్చుంటారు. అప్పుడు 5 రొట్టెలు 2 చేపలు పట్టుకొని ఆకాశం వైపు కనులెత్తి ఆశీర్వదించి ఈ రొట్టెలు విరిచి వారిని వడ్డించుచూ ఉండగా ఆ శిష్యులు వారికి ఎవరైతే జనులు కూర్చొని ఉన్నారో వారందరికీ కూడా ఆ ఆహారము పెడతా ఉంటారనమాట. అయితే వారు తిని ఎంత ఆనందంగానో తృప్తి పొందుతూ ఉంటారనమాట. ఎందుకంటే ఆకలిగా ఉన్న వారికి ఆహారం ఇచ్చినప్పుడు వారు ఎంతగా ఆనందపడతారు, సంతోషపడతారు కదా. అట్లాగే వీరికి కూడా ఆ 2 చేపలను అందరికీ పంచిపెట్టినప్పుడు వారు తిని తృప్తి పొందుతారనమాట. ఇంకా అప్పుడు యేసయ్య చెప్తారు, వారందరూ తినివేశారా అని అడుగుతాడు. అవును ప్రభువా, వారందరూ కూడా తిన్నారు అని యేసయ్య వారికి జవాబు చెప్పినప్పుడు, ఇంకా సరే, ఇంకా ఎన్ని రొట్టె ముక్కలు ఉన్నాయో అవి అన్నీ కూడా మీరు గంపలకు ఎత్తండి అని వారికి చెప్తా ఉంటాడు అన్నమాట. అప్పుడు మిగిలిపోయిన రొట్టె ముక్కలన్నీ కూడా ఆ శిష్యులు అందరూ ఏరతారనమాట. ఏరినప్పుడు అక్కడ ఎన్ని రొట్టె ముక్కలు ఇంకా మిగులుతాయని మీరు అనుకుంటున్నారు పిల్లలు? మన దేవుడైతే ఆశ్చర్యకార్యం చేయవాడు అనమాట. 12 గంపలు ఎత్తిరంట. అంటే చూడండి, 5 చేపలు, కొన్ని చిన్న చేపలని, 2 కదా చిన్న చేపలు, వాటిని ఆశీర్వదించినప్పుడు ఎన్ని గంపలు ఎత్తారు? 12 గంపలు ఎత్తారన్నమాట. దేవుడి వద్దకొచ్చి ఆ 12 గంపలు, ప్రభువా ఇక్కడ 12 గంపలు ఎత్తారన్నారు. అప్పుడు జనాభా ఎంతమంది అంటున్నారు? ఇంకా స్త్రీలని పిల్లల్ని లెక్కేయలేదన్నమాట. ఓన్లీ అక్కడ లెక్కేసింది పురుషులను మట్టికే దేవుడు లెక్కేసి ఉన్నారు. ఇంకా పిల్లలు కానీ అక్కడ అనేక మంది ఆడవాళ్ళు కూడా ఉన్నారనమాట. వీళ్ళెవ్వరిని కూడా దేవుడు లెక్కేయలేదు. కానీ ఒకే ఒక్క పురుషులు మాత్రం లెక్కేశాడు. అప్పుడు అక్కడ 5,000 మంది పురుషులు లెక్క వచ్చారనమాట. అర్థమైందా పిల్లలు? ఇదే కార్యము మరొకసారి కూడా మన బైబిల్ గ్రంథంలో మనం చూద్దాము. మరలా కూడా యేసయ్య ఎక్కడుంటే అక్కడ జనాలు ఎక్కువ ఎక్కువ ఉంటారు కదా. యేసయ్య అనేకమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, అనేక మంది రోగులను స్వస్థపరుస్తూ ఉంటాడు. ఆహారం లేని వారికి ఆహారం పెడతా ఉంటాడు. అట్లాగనే యేసయ్య ఎక్కడుంటే అక్కడ చాలామంది జనాభా ఆయన ఎంట పడతానే ఉండేవాళ్ళు అనమాట. అట్లాగనే మరొకసారి కూడా యేసయ్య ప్రసంగం చేస్తాడు. ఒక చోటకి వెళ్తా ఉన్నప్పుడు అనేక మంది జనాభా అక్కడకు వస్తారన్నమాట. వచ్చినప్పుడు యేసయ్య ఏం మాటలు చెప్తాడా అని అక్కడ జనాభా అంతా వింటా ఉండేవారు అనమాట. అట్లాగే మరొకసారి కూడా బహుజనము కూడి ఆయన యొద్దకు రాగా వారు యేసయ్య శిష్యులు ఆయన చాలామంది జనాలు, వారు ఎన్ని రోజుల నుంచి యేసయ్య మాటలు వింటున్నారు? 3 రోజుల నుంచి యేసయ్య మాటలు యేసయ్య చెప్తా ఉంటే వారు వింటా ఉన్నారన్నమాట.
జనాభా అంతా కూడా 3 దినముల నుంచి అక్కడే ఉన్నారు. అప్పుడు యేసయ్య అంటారు, ఆయన శిష్యులను పిలిచి, వీరు 3 దినముల నుంచి ఇక్కడే ఉన్నారు, వీరికి ఆహారం పెట్టండి అని యేసయ్య వారికి చెప్తారు. అప్పుడు యేసయ్య శిష్యులకు చెప్తాడు కదా, శిష్యుల ప్రభువా వీరికి ఎంతమందికి ఆహారం పెట్టడానికి ఎక్కడి నుంచి తేవాలయ్యా అని శిష్యులు చెప్తారు. అప్పుడు యేసయ్య అంటారు, వీరు 3 రోజుల నుంచి ఇక్కడే ఉన్నారు కదా, వీరు మార్గంలో వెళ్ళిపోతే కళ్ళు తిరిగి పడిపోతారేమో, అలా పంపించటం, ఉపవాసంతో వారిని పంపించటము నాకు ఇష్టము లేదు అని యేసయ్య చెప్పి, మీ దగ్గర అసలు ఏమున్నాయి అని యేసయ్య శిష్యులను అడుగుతారు. అప్పుడు అక్కడ కొంతమంది చూడగా ఒకరి దగ్గర మాత్రం ఆహారము ఉంటుందన్నమాట. వారి దగ్గర 7 రొట్టెలు కొన్ని చిన్న చేపలు ఉన్నప్పుడు వారిని దేవుడు తీసుకురండి నా యొద్దకు అని మరలా వారికి చెప్తారన్నమాట. యేసయ్య దగ్గరికి ఆ రొట్టెలు చేపలు తీసుకొచ్చినప్పుడు మరలా వాటికి పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి వడ్డిస్తూ ఉంటారన్నమాట. అప్పుడు బహుజన సమూహము కొన్ని చిన్న చేపలు రొట్టెలు తింటూ ఉంటారు కదా, వారిని పంక్తులు పంక్తులుగా అంటే జనాభాని కొంచెం ఒక 50 మందిని, 10 మందిని, 20 మందిని అట్లా కూర్చోబెట్టి శిష్యులు వారికి వడ్డిస్తూ ఉంటారు. వడ్డిస్తూ ఉన్నప్పుడు వారు ఆ ఆహారము తింటారనమాట. వారు తిని తృప్తిగా వారి ఇంటికి వారు వెళ్ళిపోతారు. వారు వెళ్ళిపోయినప్పుడు శిష్యులను యేసయ్య పిలిచి, ఇంకా వారు అందరూ ఆహారం తిన్నారా అని అడుగుతాడు. అవును ప్రభువా, వారు ఆహారం అందరూ తిన్నారు అని అన్నప్పుడు, సరే ఇంకా ఎంత ఆహారం మిగిలి ఉందో అదంతా కూడా మీరు గంపలకి ఎత్తండి అని అక్కడున్న శిష్యులకు దేవుడు ఆజ్ఞాపిస్తాడు. ఆ విధముగానే అక్కడ ఎంత ఆహారం అయితే ఉందో అదంతా కూడా శిష్యులు గంపలకు ఎత్తుతూ ఉంటారన్నమాట. ఆహారం మొత్తము కంప్లీట్గా గంపలకు ఎత్తినప్పుడు యేసయ్య దగ్గరకు వచ్చి, ప్రభువా 7 గంపలు ఎత్తామయ్యా అని యేసయ్యకి చెప్తారు. అప్పుడు అక్కడ మరలా కూడా పురుషులను మాత్రమే దేవుడు లెక్కిస్తాడు, స్త్రీలను కానీ పిల్లలను కానీ ఎవరిని కూడా లెక్క పెట్టాడు. అప్పుడు 4000 మంది పురుషులు ఉంటారన్నమాట. అర్థమైందా పిల్లలు? దేవుడి కార్యాలు ఆ విధముగా ఉంటాయి. యేసయ్య ఈ ఆహారం అంతయు గంపలకి ఎత్తమని నిల్వ చేయమని ఉంచారు కదా, దీని భావం మీరేమనుకుంటున్నారు పిల్లలు? ఇది శరీరపరమైన ఆహారము మట్టుకే కాదనమాట. దేవుడు ఈ రోజున మనకైతే ఆత్మపరమైన ఆహారముగా కూడా దీన్ని పోల్చుతూ ఉన్నారు. మన యొక్క దైవజనుల ద్వారా మన యొక్క కాపర్లు ఏమే వాక్యం చెప్తారో దానిని, అట్లాగనే మన యొక్క ప్రవక్తల ద్వారా దేవుడు ఏదైతే బయలుపరిచి వాటిని మాట్లాడి అది నిల్వ చేయమని చెప్పి ఉన్నారో దానితో కూడా ఈ ఆహారము పోల్చబడుతూ ఉందన్నమాట. అర్థమైందా పిల్లలు? ఆహారము నిల్వ చేయమన్నాడు, గంపలకు ఎత్తమన్నాడు. ఎందుకు? ఈ రోజున దానిని మనం విని తిని తృప్తిపడి దాని ప్రకారంగా మనం ఎప్పుడైతే మనం బలమైన ఆహారం తీసుకుంటామో మన శరీరం ఏ విధముగా ఉంటుంది? అది పుష్టిగా ఉంటుంది అన్నమాట. అట్లాగనే మన ఆత్మపరమైన ఆహారం కూడా మనం సమృద్ధిగా తీసుకున్నప్పుడు అది మన జీవమునకు బలమును, శక్తిని, ఆరోగ్యమును కూడా ఇచ్చిద్ది అనమాట. ఈ వాక్యమే ఆహారముతో పోల్చబడి ఉన్నదన్నమాట. అర్థమైందా పిల్లలు మీకు ఈ మాటలో? దేవుడు ఏది చెప్పినా దానిని మనకు కూడా వర్తిస్తుంది అన్నమాట. ఎందుకంటే ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. ఆయనకు ఆదియు లేదు, అంతము కూడా లేదు. ఆయన నిత్యము కూడా సజీవంగా ఉన్న దేవుడు అన్నమాట. అర్థమైందా? అది ఆహారము నిల్వ చేయమని చెప్పిన భావం అన్నమాట. దేవుడు ఏమి చెప్పి ఉన్నారంటే, ఆహారము కాని వాటిని మీరు తినకుడి, వాటికి రోకలు ఎలా మీరు చెల్లిస్తారు అని దేవుడు చెప్పి ఉన్నాడు కదా. ప్రతీది కూడా వాక్యమే ఆహారం అన్నమాట. అర్థమైందా పిల్లలు? దీని భావము గ్రహించి దాని ప్రకారంగా మనం జీవించదుము కాక. గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you all of you. God bless you పిల్లలు.